ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ప్రత్యేకంగా నిర్వహించిన ఎయిడ్స్ అవగాహన ర్యాలీని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హెచ్ఐవి గురించి భయపడడం కాదు, తెలుసుకోవడం, జాగ్రత్తలు పాటించడం ముఖ్యమని పేర్కొన్నారు. సమాజంలో ఉన్న అపోహలను తొలగించి ప్రతి ఒక్కరిలో అవగాహన పెంచడం ప్రతి పౌరుడు బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ అముదా, చుడా చైర్మన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, లోక అదాలత్ జడ్జి, ఆరోగ్య శాఖ అధికారులు, నర్సింగ్ విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం చిత్తూరు నగర పుర వీధులలో ర్యాలీ నిర్వహించారు.
డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా చిత్తూరు పట్టణంలో ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ మరియు అపోలో అండ్ ఎన్టీఆర్ హెల్త్ ఈ మూడు సంస్థలు కలిపి పెద్ద ఎత్తున ర్యాలీగా ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మా డి డిహెచ్ఎంఓ గారికి, అలాగే ఇతర నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చిన మా జడ్జి గారికి, అలాగే అపోలో హాస్పిటల్స్కి సంబంధించిన మేనేజ్మెంట్ వారికి అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఒక ఎయిడ్స్ పైన ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఒక అవగాహన రావాలి. ఈరోజు డిసెంబర్ ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని ఈ ఒక ఎయిడ్స్ గురించి ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకుపోయే విధంగా అటు భారతదేశం మొత్తం కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ మరియు మన నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాలను ఎవరైతే చేపట్టారో వారందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేడం మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా గాంధీ సర్ మన ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర నుంచి కూడా గాంధీ సర్కిల్ వరకు ర్యాలీగా రావడం జరిగింది. ముఖ్యంగా ఎయిడ్స్ చాలా వరకు కూడా కంట్రోల్ చేయగలిగాము. దీనికి అందరిలో అవగాహన కల్పించాలి, ఎయిడ్స్ నివారణే దీనికి మార్గం అనే ఉద్దేశంతో కూడా అందరూ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా దీంట్లో పాల్గొని ప్రజల్లో ముఖ్యంగా అవగాహన తీసుకురావాలి. ఎయిడ్స్ అంటే చాలా మంది భయపడుతున్నారు, బయట చెప్పాలి అంటే కూడా షైగా ఫీల్ అవుతూ దానివల్ల వాళ్ళు ఆ ఎయిడ్స్ అనేది ఇంకా ఎక్కువ పర్సంటేజ్ అనేది పెరిగిపోతుంది. సో అందుకోసం అనేసి మన ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా కూడా క్యాంపులు కండక్ట్ చేయడం, ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి ముఖ్యంగా ఒక సిక్స్ మంత్స్ గాను మన చిత్తూరు డిస్టిక్ లో నలభై ఏడు వేల పైగా కూడా టెస్టులు జరిపితే అందులో నూట అరవై ఎనిమిది పాజిటివ్ గా రావడం, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ ఇరవై రెండు వేల మందిలో కూడా చేస్తే దాంట్లో ఫైవ్ ఫైవ్ మెంబర్స్కి పాజిటివ్గా రావడం జరిగింది. కంపేర్ టు ప్రీవియస్ డేస్తో కంపేర్ చేస్తే చాలా వరకు కూడా తగ్గింది ఇప్పుడు. అందుకోసమే ప్రజల్లో చెప్తున్నా, ఎవరైనా మొహమాట పడద్దండి. ఎయిడ్స్ ఉంటే అక్కడ డాక్టర్స్ వస్తే పర్సనల్గా కలిస్తే వాళ్ళు ఎవరికి కూడా చెప్పరు, దానికి తగిన ట్రీట్మెంట్ అనేది అందిస్తూ ఉంటారు. మొబైల్ క్యాంప్ వ్యాన్ల ద్వారా కూడా ప్రతి గ్రామంలో కూడా అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఉద్దేశం ఈ ఎయిడ్స్ నివా లేకుండా చేయాలి మన ఆంధ్ర రాష్ట్రంలో అనేది. సో అందరూ కూడా ప్రజలందరూ దీనికి సహకరించి అవగాహన ప్రతి ఒకరికొకరు తెలియజేసుకుంటూ ఎవరైతే ఎయిడ్స్ బారిన ఉన్నారో వాళ్ళకి నివారణే దీనికి మార్గం అనేది అందరూ కూడా తెలుసుకోవాలని కూడా తెలియజేస్తున్నాను. Thank you.